అంగులిమాలుడు కోసల రాజు సలహాదారుడి కుమారుడు. అతని తండ్రి పేరు భగ్గవ మరియు తల్లి పేరు మంతని. అతని అసలు పేరు అహింసక. అతను జన్మించినప్పుడు దేశంలోని అన్ని ఆయుధాలు వాటంతటా అవే చాలా ప్రకాశవంతంగా ప్రకాశించాయి. రాజు చాలా భయపడ్డాడు మరియు మరుసటి రోజు ఉదయం ఆయుధాలు ఎందుకు మెరుస్తున్నాయో తెలుసుకోవడానికి తన సలహాదారుడిని పిలిపించాడు. సలహాదారుడు, నా భార్య ఒక కొడుకుకు జన్మనిచ్చింది, మహారాజా. అయితే ఆయుధాలు ఈ విధంగా ఎందుకు ప్రకాశిస్తాయి అని అడిగాడు రాజు. మహారాజా, నా కొడుకు బందిపోటు, అద్భుతమైన బందిపోటు అవుతాడు. అతను ఒంటరిగా దోచుకుంటాడా లేదా ముఠాతో కలిసి దోచుకుంటాడా అని అడిగాడు రాజు. అతను ఒంటరివాడిగా ఉంటాడు, మహారాజా అని తండ్రి అన్నాడు. అయితే ఇప్పుడు మనం అతన్ని ఎందుకు చంపకూడదు అని రాజు అడిగాడు. అతను ఒంటరిగా ఉంటాడు కాబట్టి మనం అతన్ని రెడ్ హ్యాండెడ్గా పట్టుకోగలుగుతాము అని అతని తండ్రి అన్నాడు. అహింసాక పాఠశాలకు వెళ్లే వయస్సులో ఉన్నప్పుడు అతని తండ్రి అతన్ని టక్కాశిలా, ఆధునిక తక్షశిల లోని ఒక పాఠశాలకు పంపాడు. అహింసాక మొత్తం పాఠశాలలో బలమైన, ప్రకాశవంతమైన మరియు అత్యంత విధేయుడైన పిల్లవాడు. ఇతర పిల్లలు అతనిపై అసూయపడ్డారు. వారు గురువును తిట్టిపోయడం ప్రారంభించారు మరియు అహింసాకను ద్వేషించేలా చేశారు. మరియు అతను తన చదువు పూర్తి చేసిన తర్వాత గురువు అతనితో, ఇప్పుడు మీరు ఇక్కడ చదువు పూర్తి చేశారు కాబట్టి మీరు ఈ పాఠశాల నుండి బయలుదేరే ముందు నా ట్యూషన్ ఫీజు చెల్లించాలి అని అన్నారు. నేను మీకు ఎంత చెల్లించాలి సార్ అని అహింసాక అడిగాడు. మీరు నాకు నగదు చెల్లించాల్సిన అవసరం లేదు. నాకు 1000 కుడి చేతి వేళ్లు తీసుకురండి అని గురువు అన్నాడు. అది అతనికి చాలా కష్టమైన పని అయినప్పటికీ అహింసాక వాటిని తీసుకువస్తానని వాగ్దానం చేసి వెళ్లడానికి సిద్ధమయ్యాడు. అతని గురువు అతన్ని తిరిగి పిలిచి, ఒకే వ్యక్తి నుండి రెండు కుడి చేతి మానవ వేళ్లు తీసుకురావద్దని గుర్తుంచుకోండి అని చెప్పాడు. ఎందుకంటే అహింసాక ఒకదాన్ని మాత్రమే తెస్తాడని మరియు తరువాత అతన్ని శిక్షించవచ్చని అతను ఆశించాడు. అహింసకుడు ఇంతకు ముందు ఎవరికీ హాని చేయలేదు. ప్రజల వేళ్లను ఎలా నరికివేయాలో అతనికి తెలియదు. అయితే అతను గురువు మాట వినవలసి వచ్చింది మరియు చేతిలో కత్తి తీసుకుని భగ్గావా రాజు పరిపాలిస్తున్న కోసల దేశానికి చేరుకునే వరకు వెళ్లాడు. అడవి రహదారి దగ్గర దాక్కుని దారిన వెళ్లేవారి కోసం వేచి ఉండి ఎవరినైనా కలిసినప్పుడల్లా అతనిపైకి దూసుకెళ్లి అతన్ని చంపి అతని కుడి చేతి నుండి ఒక వేలును కోసి రాబందులు మరియు కాకులు ఎముకలను వదిలి దాని మాంసాన్ని తినేవరకు దానిని చెట్టుకు వేలాడదీసేవాడు. తరువాత అతను అలాంటి వేళ్ల ఎముకలతో ఒక దండను తయారుచేశాడు. అందుకే అతన్ని అంగులిమాల, అంగులివేళ్లు, మాలమాలను అని పిలుస్తారు.
ఇప్పుడు అతను అత్యంత క్రూరంగా, రక్తసిక్తంగా, క్రూరంగా మారి తాను కలిసే ప్రతి ఒక్కరినీ చంపేవాడు. అప్పుడు ప్రజలు 3, 4, 8, 10, 20, 30 మొదలైన గుంపులుగా వెళ్లడం ప్రారంభించారు. కాని నేను అంగులిమాలుడిని, పరిగెత్తకండి అని విన్న వెంటనే వారందరూ వణుకుతూ వణుకుతూ మరింత దూరం పరిగెత్తలేకపోయారు. అప్పుడు అంగులిమాల వారిని చంపి ఒక్కొక్కరి వేలును నరికివేశాడు. అప్పుడు ప్రజలు ఆ రహదారిని వదులుకున్నారు. అంగులిమాలుడు వేరే జిల్లాకు వెళ్లి మళ్లీ చంపడం ప్రారంభించాడు. అప్పుడు కోసల రాజు ఆ బందిపోటు దొంగను పట్టుకోవడానికి బలమైన సైన్యాన్ని ఏర్పాటు చేశాడు. అతని తల్లి మంతని రాజు సన్నాహాలు గురించి విని చాలా ఆందోళన చెందింది. ఆమె తన భర్తతో, ప్రియా, మా కొడుకు బందిపోటు దొంగగా మారాడు. మా కొడుకును చంపడానికి రాజు స్వయంగా ఒక పెద్ద సైన్యాన్ని సిద్ధం చేస్తున్నాడు. నువ్వు వెళ్ళి అతన్ని ఆపగలవా అని చెప్పింది. నా ప్రియమైన భార్య, అతను ఇప్పుడు చాలా క్రూరుడు. అతను పూర్తిగా మారిపోయి ఉండవచ్చు. నేను అక్కడికి వెళితే అతను నన్ను చంపేస్తాడు. నేను చంపబడాలని అనుకోను. కాని ఆ తల్లి చాలా మృదువైన హృదయం మరియు దయగలది మరియు కొడుకును తనకంటే ఎక్కువగా ప్రేమించింది. నా కొడుకును కాపాడుకోవడానికి నేనే అడవికి వెళ్ళాలి అని ఆమె అనుకుంది. ఆమె కొన్ని సామాగ్రిని తీసుకుని అడవికి బయలుదేరింది. ఇప్పుడు అంగులిమాల 999 మందిని చంపాడు. అతను నెలలు నెలలు అడవిలో సరైన ఆహారం, నిద్ర, స్నానం లేదా బట్టలు లేకుండా గడిపాడు. అతని శరీరం మొత్తం దుర్వాసన వచ్చింది. అతను ఆ జీవితాన్ని ద్వేషించాడు మరియు మంచి జీవితాన్ని గడపాలని కోరుకున్నాడు. అయితే అతను ఒకే ఒక్క వ్యక్తిని చంపవలసి వచ్చింది. అతను, ఈ రోజు నా స్వంత తల్లి వచ్చినా నేను ఆమెను చంపి ఒక వేలును నరికి 1000 వేళ్లు పూర్తి చేస్తాను అని అనుకున్నాడు. అదే రోజు తెల్లవారుజామున బుద్ధుడు తాను సహాయం చేయగల ఎవరైనా ఉన్నారా లేదా అని తెలుసుకోవడానికి ప్రపంచమంతా చూశాడు. అంగులిమలుడు తన తల్లిని చంపాలని నిర్ణయించుకున్నాడని, చంపడం విసిగిపోయి మళ్లీ మంచి మనిషి కావాలని కోరుకున్నాడని అతను చూశాడు. నేను అతనిని, అతని తల్లిని మరియు ఇతర వ్యక్తులను రక్షించాలి అని బుద్ధుడు అనుకున్నాడు మరియు తన భిక్షాటన పాత్రను తీసుకుని అడవి వైపు వెళ్ళాడు. అక్కడ అంగులిమల తల్లి తన ముందు ఒంటరిగా వెళ్ళింది. ఆమెను దాటి బుద్ధుడు దారిలో వెళ్ళాడు. అతన్ని చూసిన గ్రామస్థులు, సన్యాసి, ఆ దారిలో వెళ్లకు. సన్యాసి, వెళ్లకు. ఈ అడవిలో ఒక హంతకుడు ఉన్నాడు. అతని పేరు అంగులిమల. అతను వందలాది మందిని చంపాడు.
అతను క్రూరుడు, దుష్టుడు, క్రూరుడు మరియు నిన్ను కూడా చంపవచ్చు. అతనికి ఎవరిపైనా గౌరవం లేదు. ఈ గ్రామంలో చాలామంది ఇప్పటికే తమ ఇళ్లను విడిచిపెట్టారు మరియు మేము కూడా ఈ రోజు మా ఇళ్లను వదిలి వెళ్తున్నాము. అతను ఈ గ్రామానికి రావచ్చు. దయచేసి మీరు జీవించాలనుకుంటే అక్కడికి వెళ్ళవద్దు. వెంటనే ఇంటికి తిరిగి వెళ్ళు. వారు అతనికి ఈ విధంగా సలహా ఇచ్చి తిరిగి రమ్మని అడిగారు. కాని బుద్ధుడు వారి దయగల సలహాకు కృతజ్ఞతలు తెలుపుతూ కొనసాగించాడు. ఇప్పుడు అంగులిమల తల్లి అడవిలోకి ప్రవేశించింది. ఆమె రావడం చూసి అంగులిమాల ఇలా అనుకున్నాడు, అయ్యో! అమాయకురాలా! ఆమె ఒంటరిగా వస్తుంది. నాకు ఆమె మీద జాలి ఉంది కాని ఎవరూ ఆమెకు సహాయం చేయలేరు. నేను నా మాట నిలబెట్టుకోవాలి. నేను ఆమెను చంపాలి. కాబట్టి అతను కత్తి తీసుకుని ఆమె వైపు పరిగెత్తాడు. అకస్మాత్తుగా అంగులిమాల మరియు అతని తల్లి మధ్య బుద్ధుడు కనిపించాడు. అప్పుడు అంగులిమాల, ఈ సన్యాసి నా తల్లి ముందుకి రావడం చాలా మంచిది. నేను నా తల్లిని ఎందుకు చంపాలి? నేను ఆమెను ఒంటరిగా వదిలి ఈ సన్యాసిని చంపి అతని వేలును నరికివేస్తాను అని అనుకున్నాడు మరియు కత్తితో పైకి బుద్ధుని వైపు పరిగెత్తాడు. బుద్ధుడు ఎప్పటిలాగే అతని ముందు నెమ్మదిగా నడిచాడు. ఈ యువకుడు నేను పరిగెత్తుతున్నట్లు చూడనివ్వండి అని అనుకున్నాడు. కాబట్టి అంగులిమాల పరిగెత్తుకుంటూ బుద్ధుని వైపు పరిగెత్తాడు. కాని అతను బుద్ధుడిని చేరుకోలేకపోయాడు. అతను ఊపిరి పీల్చుకున్నాడు మరియు అతని శరీరం చెమటతో పూర్తిగా తడిసిపోయింది. అతను చాలా అలసిపోయాడు. అతని కాళ్లలోని ప్రతి కీలు నొప్పిగా మారింది. అతను చాలా బలహీనంగా మారాడు. అతను మరింత దూరం పరిగెత్తలేకపోయాడు. తరువాత అతను ఇలా అనుకున్నాడు, ముందు నేను పరిగెత్తే ఏనుగులను, గుర్రాలను, రథాలను, జింకలను లేదా చాలా వేగంగా పరిగెత్తే మరియు నాకు ఇంత అలసట అనిపించని ఏ ఇతర జంతువును పట్టుకునేవాడిని. కాని ఈ రోజు ఎంత అద్భుతం! ఎంత అద్భుతం! నేను ఈ సన్యాసిని పట్టుకోలేను. అప్పుడు అతను బుద్ధుడిని, ఆగు! నిశ్చలంగా నిలబడు, నిశ్చలంగా నిలబడు, సన్యాసి అని అరిచాడు. నేను నిశ్చలంగా నిలబడు, అంగులిమాల. నువ్వు కూడా నిశ్చలంగా నిలబడతావా అన్నాడు బుద్ధుడు. అంగులిమాల బుద్ధుని మాటల అర్థాన్ని అర్థం చేసుకోలేకపోయాడు మరియు ఇలా అనుకున్నాడు, బౌద్ధ సన్యాసులు అబద్ధాలు చెప్పరు. ఈ సన్యాసి నాకంటే వేగంగా పరిగెత్తుతూ తాను నిశ్చలంగా ఉన్నానని అంటాడు. నేను కూడా అసాధారణంగా బలహీనంగా భావిస్తున్నాను. అతని మాటలో ఏదో అర్థం ఉండాలి. అప్పుడు అతను బుద్ధుడిని, నాకంటే వేగంగా పరిగెత్తుతూ నువ్వు నిశ్చలంగా ఉన్నానని ఎలా చెప్పగలవు? నేను నిశ్చలంగా ఉన్నాను అంగులిమాల ఎప్పుడు, ఎందుకంటే నేను అన్ని జీవుల పట్ల దయగలవాడిని. కాని నువ్వు జీవుల పట్ల కనికరం లేనివాడివి. అందుకే నేను నిశ్చలంగా నిలబడి ఉన్నాను మరియు నువ్వు నిశ్చలంగా నిలబడవు.
బుద్ధుని పట్ల అంగుళీమాలుడు చాలా సంతోషించి తన కత్తిని విసిరి బుద్ధుని ముందు మోకరిల్లాడు. బుద్ధుడు అతన్ని ఆశీర్వదించి ఆలయానికి తీసుకెళ్లాడు. తరువాత ఆయన అక్కడ అతనికి సన్యాసం ఇచ్చాడు. అతని తల్లి కూడా బుద్ధుడు ఒక నిమిషంలోపు అతన్ని మంచి మనిషిగా మార్చాడని చాలా ఆశ్చర్యపోయింది. రాజు అంగుళీమాలుడిని పట్టుకోవడానికి అడవికి బయలుదేరే ముందు బుద్ధుని ఆశీర్వాదం పొందాలనుకున్నాడు. కాబట్టి అతడు 500 గుర్రాలు మరియు 500 మంది సైనికులతో ఆయనను చూడటానికి ఆలయానికి వెళ్ళాడు. అప్పుడు బుద్ధుడు అతనిని ఇలా అడిగాడు, బలవంతుడైన రాజా, నిన్ను ఇబ్బంది పెట్టేది ఏమిటి? రాజు బింబిసారుడు మీతో యుద్ధం చేయడానికి వస్తున్నాడా లేదా లిచ్చవి యువరాజుతో యుద్ధం చేయడానికి వస్తున్నాడా లేదా అది మరేదైనా రాజ సమస్యనా? లేదు పూజ్యుడు సార్, నా రాజ్యంలో అంగుళీమాల అనే అత్యంత భయంకరమైన దొంగ ఉన్నాడు. నేను అతన్ని పట్టుకుంటాను అని రాజు అన్నాడు. కాని మహారాజు, అంగులిమాలుడు తలగుండు చేయించుకుని పసుపు రంగు వస్త్రాలు ధరించి ఆ దొంగ ప్రాణాలను విడిచి చంపడం మానేసి ఉండటం నువ్వు చూస్తే అతన్ని ఏం చేయాలి? అప్పుడు నేను అతన్ని పూజిస్తాను అని రాజు అన్నాడు. అప్పుడు బుద్ధుడు అంగులిమాలుడిని పిలిచాడు. అతను గది నుండి బయటకు రాగానే రాజు తప్ప సైనికులందరూ పారిపోయారు. బుద్ధుడు వారందరినీ ఆపి అందరికీ ధర్మాన్ని, ధర్మం అని కూడా పిలుస్తారు, బోధించాడు.